విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా పత్రికా పితామహుడు, చట్టసభల్లో ప్రతినిధిగా పనిచేసిన సి వై చింతామణి విగ్రహానికి D S P Srinivasarao, C I Satish Kumar, commissioner Ramalakshmi గార్లచే పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులు అందరూ పాల్గొన్నారు.
జర్నలిజం అనేసరికి ఆ, చాలా క్లిష్టతరమైన జాబ్ ఇది. వాళ్ళు.
జర్నలిస్టుల వృత్తికి జర్నలిస్ట్గా ఆద్యుడు సివై చింతామణి గారు మన విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించినటువంటి జర్నలిజంలో బ్రహ్మాండమైనటువంటి వినూత్నమైనటువంటి పోకడలు సృష్టించినటువంటి ఆద్యుడు. ఆయనకి ఈరోజు సంతాప సూచకంగా, అలాగే మన జర్నలిస్ట్ డే సందర్భంగా, ప్రెస్ డే సందర్భంగా గౌరవనీయులు మన డిఎస్పీ గారు శ్రీ శ్రీనివాసరావు గారు, అలాగే గౌరవ మన మేడం గారు, కమిషనర్ మేడం గారు, తర్వాత మన సిఐ గారు ముగ్గురి చేత కూడా ఆ పూలమాల వేయించి నివాళులు అర్పించాల్సిందిగా అందరినీ కోరుతున్నాం.